ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రమశిక్షణ అలవర్చుకోవాలని దక్షిణ నియోజకవర్గం mla సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. జీవీఎంసీ ముప్పై ఒకటి వార్డు పరిధిలో గల రమాదేవి బోనోజీరావు పాఠశాలలో దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ విద్యార్థులకు స్కూల్ కిట్స్ ను అందజేశారు. స్కూల్ ప్రాంగణం పరిశీలించి స్కూల్ ఆవరణలో మొక్కను నాటారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆదర్శంగా తీసుకుని చిన్నతనం నుంచి క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలని అన్నారు. స్కూల్కు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan Andhra రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కల్పించడంలో ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం విద్యార్థులకు పెట్టే భోజనాన్ని రుచి చూసి నాణ్యతను పరిశీలించారు. కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, ఎంఈఓ, స్థానిక కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఈ స్కూల్లో అన్ని వసతులు ఉన్నాయి. మాజీ కార్పొరేటర్ పెద్దలు వానపల్లి రవికుమార్ గారు ఈ స్కూల్ అన్ని విధాలు అభివృద్ధి చేయడం జరిగింది. ఐదో ఐదో క్లాస్ వరకు ఉన్నటువంటి ఈ స్కూల్ ఎనిమిది వరకు ఆయన తరగతులు పెంచి ఇంకొక రెండు తరగతులు ఉండిపోయినాయి, తొమ్మిది పది. దాన్ని తీసుకురా మనకు ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే హెడ్ మాస్టర్ గారు కూడా కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ రెండు తరగతులు తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ స్కూల్కి కావాల్సిన అన్ని వసతులు కూడా ఏర్పాటు చేస్తాం. ఈ ప్రాంతంలో కొంచెం ఈ స్కూల్ ప్రసిద్ధిగాంచింది. చాలామంది ఎంతోమందిని ఇక్కడి నుంచి ఎన్నో పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎన్నో సాధించినటువంటి వాళ్ళు కానీ పంపించండి ఈ స్కూలు. ఈ స్కూల్ అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది పేదలు ఉంటారు కాబట్టి పిల్లలు అందరినీ కూడా చదివించాలని మేము తల్లిదండ్రుల అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీ భవిష్యత్తు కానీ ఆ పిల్లల భవిష్యత్తు కానీ బాగుండాలంటే ఎడ్యుకేషన్ తప్ప ఇంకొకటి లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఈ పిల్లల మీదకి వెళ్లకుండా పిల్లల్ని ఉన్నతమైన చదువు చదివించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఏం కావాలన్నా చదువు కోసం ఏం కావాలన్నా చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. నేను కూడా వ్యక్తిగతంగా ముందుకు వస్తానని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ స్కూల్ కానీ ఏ ఒక్క చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా దగ్గరుండి చూస్తామని చెప్పేసి మీ ద్వారా సౌత్ నియోజకవర్గ తెలియజేస్తా ఉన్నాం.